ఇంకొక ముద్ద
ఇది ఒక్కటి తింటే అర్థమవుతుంది, ఒక్కదానికి అర్థమవుతుంది. ఏమే? ఇప్పుడన్నీ చెప్పు. అడవి కుక్క.
ఏయ్,
కుక్క. ఏమే?
అడవి కుక్క అంటుంటే.
ఏ, మనం తిన్నామా అందరిది?
తినిపో, అందరు తినిపోండి.
నీకు తొడ తొడ లెగ్ పీస్ పెడుతున్నా.
వల్లప్ప, యాళ్ళకి పీసల్లా.
లేదు, నాకు కొంచెం. మా అందరు తింటే లేదు నీ ఎదురుగా.
వల్ల నాన్న, నీళ్ళు తాగినాక అయిపోయినా.
లేదు, నాకు ఇది ఒక్కటి.
వల్లప్ప, నన్ను యాభకటల్లా.
ఒక్క ముక్కలే.
ఏ వల్ల?
ఏ లేదు.
వల్లప్ప.
ఒక్క ముక్కే అన్నా.
యా ముక్క? నా నల్ల, నా నల్ల.
ఏంటి వాళ్ళు?
నా నల్లే వల్ల.
ఏమి బాగాలేదా?
బాగాలేదు కాదు, అది బాగున్నే బాగున్న పని వల్ల.
ఏంటికి?
వల్లప్ప.
ఒక్క ముద్దలే.
వల్ల, వల్లప్ప అంటే నన్ను వల్ల అంటే నా గాగా ఇడుతుడి.
ఓయ్. ఒకే ముద్ద.
వల్ల, వల్ల, వల్ల.
సరేలే. Hi friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో నేను కూడా కటింగ్ చేయించుకొని బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. సో మొత్తానికైతే కనుక ఏ గ్రాని ఎవా బూ వేసుకొస్తాను, తిందామా? ఏమి నీవు తింటే అది అప్పుడు తినలేవు ఇంతవరకు, మన ఇద్దరు తిందాం. ఆ? లేదు లేదు, మన ఇద్దరు తిందాం. ఏంటికి? ఏంటికి?
ఇప్పుడే తిన్నా.
తినానా?
వల్లప్ప.
వీటికి వేసుకొని రా చెప్తా. ఏమో అవ్వక్క బాగా కోపం ఫైర్ మీద ఉంది. ఎవరేమన్నారా?
ఎవరేమన్నా?
ఒక తల్లికి వేసుకుంటా నన్ను తినిపిస్తే ఎమ్మేం వల్ల అంటదప్ప. అది ఏం కూర చెప్తే నువ్వు ఇంకా దడుచుకొని మొత్తం తలంతా నువ్వే తినేస్తావు తెలుసా? ఏ, గిట్ల కూర్చోరా కొడక. కాదురా గ్రాని, నీకు కూర అంటే ఇష్టమా లేదా? ఏం కూర అనుకునేది?
ఏం కూర కానీ వల్ల.
తింటే నోట్లో కరిగిపోతుందిరా. ఏం?
తింటున్నాను, ఇప్పుడే తినింది.
ఎంతసేపే?
ఎంతసేపు తిని అడ్డం పండుకుని ఇంటి లేచాను, మొఖం నీళ్ళు వేసుకున్నాను, బయటకు వచ్చాను.
లేదు, ఇప్పుడే తినాల. ఆ కూర ఏం కూర అనుకున్నావు నువ్వు తెలుసా నీకు? తెలిస్తే మా అమ్మ అయితే మొత్తం కుండే నాకేస్తుంది, కుండ కుండే నాకేస్తుంది.
లేదులే. ఆ గిలాస్, ఆ గిలాస్, ఆ గిలాస్.
మటన్ అంటే గుర్తుపడుతుండలేదు బేబీ, చికెన్ కదా ఈజీ గుర్తుపడతారేమో. గుర్తుపట్టరంటావా?
గుర్తుపట్టదులే అవ్వ కొంచెం.
యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చికెన్ అనమాట. కాకపోతే ఇప్పుడు దీన్ని మేము, ఎవరు లేరు, దీన్ని మేము అవ్వకి ఒక రెండు ముద్దలన్నీ తినిపించిన తర్వాత ఇది ఓ అడవి కుక్క కూర అని అందాం అనుకుంటున్నాం. సో మా అవ్వకి ఇట్లాంటి పట్టింపులు ఎక్కువ అనమాట. దెబ్బకి ఏం చేస్తుంది రియాక్షన్ అనేది చూద్దాం అనుకుంటే మా అవ్వేమో నాకు ఇంట్రెస్ట్ లేదు, నన్ను వల్ల.
బువ్వ తిన్నట్టున్నది.
బువ్వ ఇప్పుడు తినండి, నన్ను ఆడ తిందు నన్ను వల్ల అంటే తప్ప మరి ఎట్లా వర్కౌట్ అవుతుంది అంటావా డాడీ?
ఏమో తినిపి నువ్వు.
I will try my level best. కొడక ఏం లేదు, భలే ఎక్కువ వస్తుంది ఈ మధ్య నువ్వు.
ఎక్కువ వస్తుంది. బువ్వ తింటావా? అలా పోయి తినిపిద్దాం. దా మమ్మీ.
ఫస్ట్ అవ్వా. తే డాడీ. తే.
పాపం. పా నాయన దిగు.
తే నా చేయి కడుక్కుంటానులే, ఆకలి అవుతుంది నాకు. అరే. ఏం కూర చెప్పు, ఏం కూర రా డాడీ? ఇంత ఎత్తు ఉంటుంది చూడు దాన్ని, ఏది చెప్పు.
కుందేలుదా?
అయ్యయ్యమ్మ.
కుందేలు ఇంత ఎత్తు ఉంటుంది. అవును, నిలబడితే ఉంటుందిలే.
కుందేలు కూర అంటే కుందేలు కూర.
ఒక్క ముక్క తిని చెప్తే.
వల్లప్ప.
ఏం చచ్చిపోయా నన్ను తినేలాగా?
వల్లప్ప.
నాకు పెడతావా ఒక ముద్ద?
పట్టు, నీకు ఒక ముద్ద పెట్టు.
అవ్వ, అవ్వ.
మేము కలిపే పని అయితే చేస్తాం.
చేస్తా, మనమే తిందాం ఫస్ట్.
బలమైన కూర. ఇప్పుడన్నా
తినండి, ఎవరన్నా తినండి, నాకేం బాధ లేదబ్బా.
బాధ ఉన్నది, బాధ లేదని కాదు.
బాగా రుచి.
మరి ఏమనుకునేం, అది బాగా బలంగా ఉండే.
ఇంకో ముద్ద పెట్టు. బాగా
బాగుంటుంది ఇంటికి. మహిమ ఎందుకు ఆడాడే నవ్వుతుంది, నాకు అర్థం కావట్లేదు. నోట్లో పెట్టుకుంటే ఈజీగా చెప్తుంది, ఇంకో నాకే అంత చెప్తే. ఒక్క ముద్దలే. ఊరిని ఏమమ్మ, తల్లి పిల్ల తింటున్నా ఎదురుగా.
అయ్యో, ఎంత ప్రేమ, ఎంత బాగా తినిపిస్తావు కదప్ప.
లేదు, వీడు ఏమో చేసాడని.
ఆడ చూడండి, మా పండ్ల మామ ఉంటే బూ తినకంటే ఆయమ్మ పండ్ల ఆయమ్మ ఉండదు చూడండి ఇక. ఏం కూరవా? ఇంకొక ముద్ద
ఇది ఒక్కటి తింటే అర్థమవుతుంది, ఒక్కదానికి అర్థమవుతుంది. ఏమే? హోటల్ కూర అయితే అప్పుడే అప్పుడు చెప్తున్నా. ఏం కూరవే?
చికెన్ ఇది.
ఆ?
చికెన్.
ఏంటిది?
చికెనే.
చికెన్ ఎందుకు అవుతుంది? చికెన్ అయితే.
అట్లా బారేండి దాన్ని.
ఆడ అవ్వద్దు అమ్మ, మమ్మీ అవ్వద్దు.
చికెన్ నీ చికెన్ లా కనిపించినా ఎట్లా?
అవును, చికెన్ లెక్క కనిపించప్ప. నీళ్ళే పాపాయి.
నీళ్ళమే.
బూ తింటది బువ్వ.
బూ తింటే పర్లేదు, కారం బూ తిన్నా అని భయం.
గా ఐరక్కు కూడా తింటదిగా.
ఇప్పుడన్నీ చెప్పు. బాగా గసా బిసా నమలు, నీలోపు నానోటి తింటారు.
కారమైందా నీకు? అర్థాగరా పావు.
చూస్తున్నావు, తింటున్నావు, ఇంకా తట్టలేదా? ఏమి నీ జీవితంలో తినలేకుంటావు. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా తినలేవు ఈ కూర. అవ్వవే. 18 వెయ్యి నాను బెన్నయ్యగాడు 18 వెయ్యి అడవికి వేటాడి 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 పట్టుకొచ్చింది ఇది. అడవి కుక్క.
ఏయ్,
కుక్క. ఏమే?
అది కుక్క అంటుంటే.
గింతుంటుంది అది, అడవి కుక్క అంటే ఇంత ఎత్తుండదు, పొడుగ్గుంటుంది. నా చేయి పొడుగ్గుంటుంది, జంపు గింత ఎత్తే ఉంటుంది ఏమని.
అందరు తింటారంట దాన్ని. ఈ పొద్దు ఇన్ని రోజులకు పట్టుకొని వచ్చాడు, అంతలో వచ్చి తింటే బాగుంటుంది అనుకొచ్చానని.
రాలేదులే.
ఓరిని.
అత్త, అత్త, పిల్లని తీసుకోగా దిగుతుంది.
ఇది, ఇది. ఆ? పటా.
వల్లప్ప.
ఏ, మనం తినలేము అందరిది.
తినిపో, అందరు తినిపోండి.
నీకు తొడ, తొడ లెగ్ పీస్
వల్లప్ప, యా లెగ్ పీస్ అల్ల.
లేదు, నాకు కొంచెం. మా అందరు తింటే లేదు ఎదురుగా.
వల్ల నాన్న నీళ్ళు తాగినాక అయిపోయినా.
లేదు, నాకు ఇది ఒక్కటి.
వల్లప్ప, నన్ను యాభై.
ఒక్క ముక్కలే.
ఏ వల్ల?
ఏ లేదు.
వల్లప్ప.
ఒక్క ముక్కే అన్న.
యా ముక్క? నా నల్ల, నా నల్ల.
ఏంటి వాళ్ళు?
నా నల్లే వల్లప్ప.
ఏమి బాగాలేదా?
బాలేదు కాదు, అది బాగున్నే బాగున్నా పని వల్ల.
ఏంటికి?
వల్లప్ప.
ఏంటికే?
ఏంటికన్నా కానీ.
బాగాలేదంటే బాగాలేదని చెప్పు. ఏమి?
ఏంటికి బాగలేదులే కానీ బాగుంటది.
మరి చికెన్ లెక్క ఉండదంటే నువ్వే మరి ఇంకా మేలు కదా. బాగా ఉడకబెట్టాం మరి, అంత మెత్తగా ఉడకబెట్టాం దీన్ని.
వల్లప్ప, వల్లప్ప, నా నల్ల.
లేదు, లేదు.
వల్ల, నా నల్ల, వల్ల.
నువ్వు ఇది ఇంత అయిపోగొట్టాలి, నీకోసం వండించాను.
వల్లప్ప, అవ్వప్ప.
లేకుంటే నేను అక్కడే తినొస్తుంటే.
అక్కడే తినొస్తుంటే.
నాన్న పెన్న ఇక్కడ అక్కడే తింటుంటివే.
అక్కడే, అక్కడే తినండి.
లేదులే.
వల్లప్ప.
ఏ, బాగా చేసావు కానీ. పటా. తిను.
నువ్వు తిను.
ఎమ్మకు తిను, ఎమ్మకు తిను.
వల్లప్ప, ఎమ్మకల్లా ఏమల్లా? వల్ల. ఏ, మీరు తినండి, తినండి, తినండి.
పిల్లలు తినకూడదు.
వద్దు, పెద్దోళ్ళకే తినాలి. పట.
వల్లప్ప, నా వల్లంటే.
నన్ను తిన్నాక తింటావా?
వల్లప్ప, నువ్వు తిన్నాక కానీ తిన్నా. వల్ల చాలు నాకు, తిన్నాను.
తింటే.
వల్లప్ప, వల్ల.
తింటే తింటే.
వల్లప్ప, ఇప్పుడు తినేను నేను. ఇంకా నేమనే.
అడవి కుక్క కూర ఎవరన్నా విడిచిపెడతారా?
వల్ల, వల్ల. వల్ల, వల్లప్ప అంటే నన్ను వల్ల అంటే.
ఓయ్.
గాగా ఇడుతా చూడు.
ఒకే ముద్ద.
ఒక్క వల్ల, వల్ల, వల్ల.
సరేలే. దీంట్లో పౌష్టికాహారం ఉంటుంది, విటమిన్స్. ఏయ్, వాళ్ళు తినకూడదు.
మీ డాడీకి పెట్టు.
నానా, వద్దులే అప్ప, మంచి నాకు అవసరం ఏంటి దాని వల్ల. పట్టు.
వల్ల.
ఇది ఒక్క ముక్క తిని.
వల్లప్ప.
నన్ను ఇంతవరకు
ఏ నన్ను ముక్కల్లా, ముక్క మీద తుమ్మరల్లా.
తుమ్మరల్లా.
నన్ను అల్లప్ప నా.
కదా?
తిని.
నన్ను ఇంతవరకు అంటే కన్ను తినాను కానీ ఎమ్మకి తింటాను, నువ్వు ఒకసారి తిను. ఒకసారి నువ్వు తిని చెప్పు.
వల్ల, వల్ల.
టేస్ట్ చేసి చెప్పు.
నానే చేస్తల్లా, పీకల్లా.
లేదు.
నానే వల్లప్ప, నాకు తినేదే లేదు. తింటే అట్లుంటే అదొక లెక్క వస్తుంది.
ఏడిది, ఏడిది నువ్వు?
కూర తినేను ఇప్పుడు, బూది నేనే.
యా లేదు, కూర బూ తింటావు నువ్వు.
ఏ వల్లప్ప, చేత కాదు ఇప్పుడు కదా.
అవునా? ఆ? ఎంత ప్రేమతో తీసుకొని వచ్చాను. మా అమ్మ తింటాది బేనా, నాకు ఇంకో రెండు ముక్కలు ఎక్కువే.
ఎక్కువే తెచ్చాడు, దండి తెచ్చాడా. ఎవా తినేవా?
వల్లప్ప, నాకేం చేసి సిగ్గా తల్లి.
కాదు, నీ జీవితంలో తినలేవు మరి, మరి ఇది.
తినకుండా మానేలే.
కాళ్ళ నొప్పులు బాగా పనిచేస్తుంది అది.
అల్ల, అల్ల.
కంటి చూపు బాగుంటది ముసలోళ్ళకి.
కంటి చూపు వద్దు.
తెల్లంటికలు కూడా నల్లగా అవుతాయి తినంగా తినంగా.
అవు అంటుండ్రు కదా, ఆడ అంటుండ్రు.
దాని పేగులు తెచ్చారని లోపల ఉండవు, తర్వాత ఉండదా?
అంతేలే.
పద.
ఇది తిను ఫస్ట్.
మాత్రం వల్లప్ప.
నువ్వు తినల్లా.
ఏవో నన్ను తినాలంటే కానీ ఇసురు ఎక్కడ పారేస్తుంది తల్లి మరి.
కొంచెం తినవే, నీకోసం తీసుకొచ్చే. లే, లే, రెండు ముద్దలు ఒకటి తిను.
వల్లప్ప, నన్ను రెండు ముద్దలల్లా ఏమల్లప్ప?
రెండు ముద్దలు.
నన్ను రెండు ముద్దలు కానీ అల్ల.
నాలుగు ముక్కలు.
నాలుగు ముక్కలల్లా మరల్లా.
నువ్వు తిని తీరాలి ఇప్పుడు. ఏమి?
ఏంటికి?
తీసుకొచ్చి అంత ప్రేమతో ఉంది.
ఆవు పాపము.
లేలా పటో.
ఏ పాప వల్లమ్మా.
ఈ అమ్మకి కావాలంట.
ఏ, నువ్వు తినకూడదు ప్రశస్త, తినకూడదు.
లేదులే. నువ్వే కలుపుకొని తినలే.
వల్లబ్బా.
నువ్వే కలుపుకొని తిను.
వల్ల, వల్ల.
నీకు నచ్చిన ముక్క తీసుకో. దాని కండ కావాలా, దాని సొరం కావాలా, లేకుంటే దాని చెవులు కావాలా? దాని పాదం తీసుకోవే, గోర్లు ఉండవు చూడు దానికి.
వల్లప్ప.
గోరుగా.
ఏ గోరల్లా, గీరల్లా.
పట్టు. నన్ను తినిపిస్తాను.
వల్లప్ప, నన్ను అల్ల.
బాగుంటది.
ఏ, నన్ను అల్లంటే మరి అదే పోతే.
తింటావా నోట్లో గుక్కుదునా?
ఒకటి మూతి మీద
ఎంతసేపు కాదు నీకు.
ఏంటికి ఎంతసేపు ఏంటికి?
నాన్న కూడా తినొచ్చు, ఏం కాదులే.
మా ఇప్పుడు మా ఇద్దరు తింటమే లేదా?
తింటిలే, తింటిలే, మరి నాన్న తింటినే లేదా? ఇంకా మూడు ముద్దలు, మూడు ముద్దలు.
ఓహో. నిన్ను తినిపించేక మేము గట్లు తినాం కొంచెం కొంచెం. ఇప్పుడు మొత్తం నువ్వు తినాలా అని. మనం తినేం కానీ నీ ముందరే లే. లేవే.
వల్లప్ప అన్న నాకు.
లేదులే.
వల్లంటే.
తినాలంటే ఏయ్ లేదులే, లేదులే.
ఏ వల్లప్ప.
నీ జీవితంలో తినలేవు మరి, మరి చెప్తాను.
తినకుండా తినలేదు లేప నా జీవితంలో.
మరి తినవులే.
అలా వల్ల.
చందమామ వచ్చాలా అండి, తినండి చక్కన. ఇప్పుడే కరెక్ట్ టైం చూడండి.
కోసము నానే కడిగి కోసి, అంటే ఆ పిల్ల ఉండేదిలే కానీ మిగతా అన్నీ నన్ను చేశాను. పసుపు ఎంత ఎలా తింటే నాకే తెలుసు కాబట్టి అంత మంచిగా చేపించానా నువ్వేమి?
ఏ నువ్వేమి?
పక్క నుండి చేపించాను నన్ను. ఆ? లేదులే, తిను. యమకనే తినలే.
నన్ను ఏమక్క కానీ అల్ల.
యమకు చూడుగా.
నన్ను అల్ల.
లేదులే.
నన్ను అల్లంటే మరి అదే కూతే.
నువ్వు తింటావా లేదంటే మరి ఎట్లా?
పోలీసు వాళ్ళకి చెప్పిపోతున్నాను.
నీ ఆరోగ్యం ఇప్పుడు ఈ పిల్లలు షో ఈ పిల్లలు సూది అలా వాళ్ళ జ్వరం వచ్చినప్పుడు సూది వద్దంటారు.
నా ఆరోగ్యం
మనం బలవంతంగా సూది వేయించుకొని వస్తాం. ఏంటికి? జ్వరం బాగా అవుతుందని. నాన్న ఊకన్నా ఉండకపోతే ముందరైతే ఒక్కమనంటే అన్నప్పటి నుంచే కదా, కుక్క కూర అన్నప్పటి నుంచే తింటే.
కుక్క కూర ఎట్లా తెచ్చుకుంటారు ఫోన్ నీ మాటలు.
ఆడు కుక్క మరి, మరి ఇంకేంటికిలే అట్లా తప్పుడు.
వల్లప్ప.
మరి లే మరి. కావాలంటే అమ్ముతా తినిపిస్తాను ఇది. ఓమే ఇట్రా. కాదు, నువ్వు ఒక ముద్ద తిందిరా తెలుస్తుంది.
వల్ల నేను తినలేను వల్లప్ప. వల్ల.
లేదు, నువ్వు తినాలా.
వల్లప్ప.
లేదు, నువ్వు తినాలా.
నన్ను తినాలా.
తినాలా. తినాలా. తినాలా.
మీ అప్ప మీ అమ్మ నూనె వేసిన కాడ ఇస్తే సరే, అదైతే చూడు చెప్తున్నాను.
చికెన్ రాగా. పట్టుకో. ఇప్పుడు నమ్ముతావా? నమ్మవా? నమ్ము ఇంకా. ఇంకా కుక్కురే. ఆ?
కూసో ప్రశస్త.
యమ్మ, కారం తింటావా నువ్వు? తినవా? ఉత్తుపు తిను మరి. ఆ, చీ తీసుకొని మరి తిను, తీసుకొని తిను. అట్టని నమ్ముతుంది మా అవ్వ. నమ్మువా?